Godavari జిల్లాలోనే మొట్టమొదటిసారిగా అతిపెద్ద ఈవెంట్ నిర్వహించబోతున్నారు ట్రెండ్ సెటర్ ఈవెంట్స్ వారు. స్టార్ సింగర్స్ అయినటువంటి మంగ్లీ ఇంకా ఇంద్రావతి చౌహాన్ చే మ్యూజికల్ కాన్సర్ట్ ఈ థర్టీ ఫస్ట్ డిసెంబర్ కి అదిరిపోయే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో ఈ స్టార్ సింగర్స్ లైవ్ కాన్సర్ట్ మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో మీరు కూడా పాల్గొనడానికి స్టాగ్ లేదా కపుల్ లేదా వివిఐపి టికెట్స్ తీసుకోండి. Venue Manjeera Convention, opposite Central Rail, Rajahmundry. Contact double nine triple six one four triple three, double eight zero double one triple one two five, eight six eight six seven double six four nine four two.
Hello everyone, this is your Mangli. Me and my band Sounds of Mangli ఈ థర్టీ ఫస్ట్ నైట్ కి మన రాజమండ్రికి వచ్చేస్తున్నాము మీ అందరితో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవడానికి. ఎక్కడ అనుకుంటున్నారా? మంజీరా కన్వెన్షన్ లో. All there, and this event is presented by Trend Setters Events.
Hi అందరికీ, this is Indravati Chauhan. నేను మా అక్క సౌండ్స్ ఆఫ్ మంగ్లీ బ్యాండ్తో మన రాజమండ్రిలో థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్ సెలబ్రేషన్కి వచ్చేస్తున్నాము. అండ్ ఎక్కడ అనుకుంటున్నారా? మంజీరా కన్వెన్షన్లో. This event is presented by Trend Setters Events and see you all there.